హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది డ్వాక్రా కోసం అయితే ఎదురు చూస్తున్నారు మహిళలు. అయితే మహిళలకైతే ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఏపీలో సూపర్ సిక్స్ పథకంలో భాగంగా ఇది ఒకటని చెప్పుకోవచ్చు. అయితే ఏదైనా సరే మహిళలకు రుణాలు పొందాలన్నా, డ్వాక్రాకు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఎప్పటికప్పుడు నేను తెలియజేస్తూ ఉంటాను మన ఛానల్లో. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసి ఉంచుకోండి. అయితే ప్రస్తుతం వస్తున్న వివరాలు ఏంటి, ఏపీలో డ్వాక్రా పరిస్థితి ఏ విధంగా ఉంది అన్న పూర్తి వివరాలు కూలంకషంగా మనం చర్చించుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూస్తే ఏపీలో డ్వాక్రా సంబంధించిన విషయానికి వస్తే రాష్ట్ర వ్యాప్తంగా పురుషుల కోసం అయితే మొదటగా డ్వాక్రాని ప్రవేశపెడుతోంది సిబిఎన్ సర్కారు, అంటే కూటమి ప్రభుత్వం. అయితే కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందంటే మహిళలు కూడా డ్వాక్రా ఇవ్వాలి, మహిళలందరికీ ఏ విధంగా వస్తుందో ఆ విధంగా పురుషులకు కూడా ఇస్తే వారు వారి యొక్క పనులకి ఉపయోగించుకొని వారు మెరుగైన జీవితం గడుపుతారనే ఉద్దేశంతో పురుషులు కూడా ఇవ్వాలని భావిస్తుంది. అయితే ఈ పురుషులకు అయిపోయిన తర్వాత వెంటనే మహిళలకు కూడా డ్వాక్రాకు సంబంధించి విడుదల చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే పురుషుల విషయానికి వస్తే ఏమవుతుందంటే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఏపీలో మనకు అనకాపల్లి నుంచి పైలట్ ప్రాజెక్ట్ కింద మనకు ప్రారంభించారు పురుషులకు డ్వాక్రా సంఘాలు. అయితే ఇది ఎలా ఉంటుందంటే గ్రూపులు ఉంటాయన్నమాట. సేమ్ అదేవిధంగా మెప్మా కార్యాలయాలు ఏ విధంగా డ్వాక్రా సంఘం మహిళలకు గ్రూపులు ఉంటాయో పురుషులు కూడా అదే గ్రూపులు ఉంటాయి. ఒక్కొక్క గ్రూపులో ఐదు నుంచి పది మంది చేరే అవకాశం కల్పిస్తున్నారు. వారికి ఒకరిని హెడ్గా, డ్వాక్రా హెడ్గా కూడా పెడతారు. అందులో జాయిన్ అయినటువంటి ప్రతి వ్యక్తికి డబ్బులు మంజూరు చేస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూస్తే పదివేల రూపాయల నుంచి స్టార్ట్ చేయబోతున్నారు. పదివేలు మించి ఎక్కువగా ఎవరు ఫస్ట్ విడతలో, ఆ తర్వాత పెంచుకుంటూ ఇరవై వేలు, ముప్పై వేలు అలా వారి వారి స్థాయి తగ్గట్టుగా వారు క్లెయిమ్ చేసుకుంటే కనుక ఒక డెబ్బై వేలు దాకా ఇచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. ఫస్ట్ పదివేలు ఇచ్చిన తర్వాత సక్రమంగా కట్టినట్లయితే మరొక ఎక్స్టెండ్ చేసి ఇచ్చే పెంచే యోచన ఉంది. సో అందుకని మనకు అనకాపల్లిలో పైలట్ ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నారు పురుషులకు ఈ డ్వాక్రాలు. అయితే అది సక్సెస్ అయిపోగానే ఎవరైతే మహిళలు ఉంటారో కూటమి ప్రభుత్వం అధికారులకు వచ్చిన తర్వాత డ్వాక్రాల పైన ఫోకస్ పెట్టి వారికి రుణాలు అనేవి లేకుండా ఇస్తే మంచిది అన్నట్టుగా చాలామంది నిపుణులు చెప్తున్న వాస్తవ వివరాలు. కానీ ఈ రుణాలు డ్వాక్రా లేక అదే ఈ వడ్డీ లేనటువంటి రుణాలు ఇస్తే ఏ విధంగా ఉంటుంది, ఏమైనా సరే ఇంకా నష్టాలు పూడ్చే అవకాశం ఉంటుందని వీళ్ళు కూలంకషంగా చర్చిస్తున్నారట. అదే జరిగితే కనుక ఈ వడ్డీ లేనటువంటి రుణాలు మహిళ కూడా ఇచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో అది కూడా మనకు ఈ నెలాఖరులాగా వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్సీ కూడా అన్ని అదిగా మనకు ఉన్నందున, ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున ప్రస్తుతానికి ఏ పథకాలు అయితే రావడం లేదు, ఇది గుర్తుపెట్టుకోవాలి. సో ప్రస్తుతానికి వచ్చిన వివరాలు ఇవి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ డైలీ ఫాలో అవుతుండండి. జై హింద్.